Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు మనకి చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, సహారా రిఫండ్. చాలా మందికి సహారా ఇండియాలోని డబ్బులు పెట్టి ఉన్నారు. అయితే మనకి లాస్ట్ ఇయర్ అయితే కనుక వెబ్సైట్ ఓపెన్ చేశారండి. సహారా ఎవ సహారాలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసి ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా రిఫండ్ కోసమని మీరు క్లెయిమ్ చేసుకోండి ఆన్లైన్లో అని చెప్పి మనకైతే కనుక గవర్నమెంట్ అయితే వెబ్సైట్ కూడా ఓపెన్ చేసిందండి. చాలా మంది అప్లై చేశారండి. కొంతమందికి ఐదు వేలు, పదివేలు, యాభై వేలు వరకు కూడా డబ్బులు పడ్డాయి క్లెయిమ్ చేసుకున్న వాళ్ళకి. అలాగే క్లెయిమ్ చేసుకున్న వాళ్ళకి పడలేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారన్నమాట. సో ఈ పడలేని వాళ్ళకి ఎందుకు డబ్బులు పడలేదు అంటే వీళ్ళు అప్లై చేసి సంవత్సరం అయిపోయినా సరే ఇప్పటివరకు ఎలాంటి డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవ్వలేదు. దానికి కారణం ఏమిటి? అలాగే మళ్ళీ ఇప్పుడు కొత్తగా అంటే అప్పుడు సర్వర్ పెట్టినప్పుడు మెచ్యూరిటీ అవ్వలేదు వాళ్ళకి బాండ్స్, ఇప్పుడు మెచ్యూరిటీ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చా అలాంటి వాళ్ళు? సో ఈ వీటన్నిటి గురించి, అలాగే ఒకవేళ డబ్బులు పడకపోవడానికి గల కారణాలు ఏమిటి, ఆ డబ్బులు పడకపోతే మనం ఎక్కడికి వెళ్ళాలి, మనకు దాన్ని ఆ ప్రాబ్లమ్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలి, అసలు ఏ ప్రాబ్లం వల్ల మనకి డబ్బులు పడలేదు, మేము క్లెయిమ్ చేసినా సరే మా డబ్బులు ఇంకా మాకు రాలేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే కనుక చాలా యూజ్ అవుతుంది. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటో నేను చూపిస్తానండి చేసి మళ్ళీని. అలాగే చాలా మందికి ఏంటంటే ఐదారు అకౌంట్లు ఐదారు బాండ్స్ ఉన్నాయి, చాలా మందికి ఒక నాలుగు ఐదు ఆరు బాండ్స్ ఉన్నాయి, కానీ వాళ్ళకి ఒక్క బాండ్కి డబ్బులు పడింది, మిగతా ఐదు బాండ్స్కి పడలేదు. ఎందుకు పడలేదు, దానికి గల కారణం ఏమిటి? చాలా మంది ఏంటంటే లక్ష వరకు ఉన్నది, అది ఎప్పుడు మనం చేసుకోవాలి, లక్ష దాటిన వాళ్ళు ఎప్పుడు చేసుకోవాలి, అసలు ఇప్పుడు చేసుకోవడానికి వెబ్సైట్ ఉందా, అలాగే మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకున్న తర్వాత మనకి డబ్బులు పడతాయా లేదా, అసలు వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. అలాగే ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తారండి. మా లాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేయండి లైక్ ఇచ్చి. అయితే ఇప్పుడైతే కనుక ఈ సహారా ఇండియాకి మళ్ళీ రీసబ్మిషన్ రీసబ్మి రీసబ్మిషన్ ఆప్షన్ కూడా ఇచ్చి మనకు ఆరు నెలలు అయిందన్నమాట అండి. సో ఎందుకనంటే కనుక చాలా మందికి అప్లై చేసి కూడా డబ్బులు రాలేదు, డబ్బులు రాని వాళ్ళు మళ్ళీ రీ అప్లై చేసుకోండి అని చెప్పి రీసబ్మిషన్ వెబ్సైట్ కూడా ఓపెన్ చేశారన్నమాట అండి. అసలు మనకి ఎలా తెలుస్తుంది అంటే కనుక మీరు అప్లై చేసిన నలభై ఐదు రోజుల తర్వాత మీకు ఫోన్కి మెసేజ్ అయితే కనుక కంపల్సరీ వస్తుందండి. మీ ఫోన్ మెసేజ్ని బట్టి మీరు మీరు ఎక్కడైతే అప్లై చేస్తారో అక్కడికి వెళ్ళి మళ్ళీ రీసబ్మిషన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే ఫోన్కి మెసేజ్ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉందని అర్థం అన్నమాట. సో ఆ ప్రాబ్లమ్ని మీరు రెక్టిఫై చేసుకోమని మీకైతే కనుక మెసేజ్ వస్తుంది. చాలా మంది మాకు ఆఫీస్కి వస్తున్నారండి మీ సేవకి, మాకు మెసేజ్ రాలేదండి, మేము చూసుకోలేదండి, మేము ఆరు నెలలు అయిందండి, మూడు నెలలు అయిందండి అని అంటున్నారు. కానీ వాళ్ళకి అమౌంట్ రాలేదు. తీరా వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి చూస్తే కనుక అందులో ఏదో ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం రెక్టిఫై చేసుకోవడానికి కూడా అక్కడ అవకాశాన్ని అయితే కనుక ఇస్తున్నారు అనమాట. అవి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే కనుక, అంటే ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ రీసబ్మిషన్ చేయాలంటే మీరు మళ్ళీ మీకు దగ్గరగా ఉన్న నెట్ సెంటర్ కానీ మీ సేవకు కానీ వెళ్తే కనుక అక్కడ మీరు తీసుకువెళ్ళవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ముందు అప్లై చేసిన application, Aadhaar card, bank book, PAN card, photo ఒకటి, అలాగే పర్సన్ తీసుకుని వెళ్ళండి, వాళ్ళ సైన్ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది, ఆ అప్లికేషన్ మీద మీరు ఫోటో, బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ రాసి సంతకం చేస్తే మళ్ళీ దాన్ని స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది అనమాట అండి. ఇది రీసబ్మిషన్కి తీసుకువెళ్ళవలసింది అనమాట. సరే, మేము అసలు ఇప్పటివరకు అసలు ఎలాంటిది అప్లై చేయలేదండి, ఇలాంటిది ఉందని కూడా తెలియదు మాకు, మాకు మెచ్యూరిటీ అయిపోయిందని, మా బాండ్ రెడీగా ఉందండి అంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా నేను చెప్పినవన్నీ కూడా తీసుకొని వెళ్ళి మీరు కొత్తగా మళ్ళీ క్లెయిమ్ చేసుకోవడానికి అక్కడ సబ్మిషన్ చేసుకోవచ్చు అన్నమాట అండి. సో అయితే అది కొన్ని కంపెనీస్కి మాత్రమే, అంటే సహారాలో కొన్ని వాటికి మాత్రమే ఇది యాక్సెప్ట్ చేస్తుంది ఇప్పుడు మాట అండి. అదేంటో మీకు చూపిస్తాను. అలాగే మీరు ఎలా చెక్ చేసుకోవాలో అది కూడా మీకు చెప్తాను. అలాగే రీసబ్మిషన్ ఆప్షన్లోని మీకు వస్తున్న మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి అంటే కనుక, ఒకటి మీకు పేరు తప్పు ఉండడం. అలా పేరు తప్పు ఉన్న వాళ్ళు అయితే కనుక, అంటే మీ బాండ్లో ఒక పేరు, ఆధార్లో ఒక పేరు ఉంది, పాన్ కార్డ్లో ఒక పేరు ఉంది, అంటే ఈ మూడు కూడా కలిపి ఒకే పేరు ఉండాలి. అలా ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు పడ్డాయి. అలా లేని వాళ్ళకి మీరు ఏం చేయాలంటే కనుక నోటరీ ఒకటి చేయించుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎఫిడవిట్ మీ ఆధార్ కార్డుని బట్టి మీరు ఎందులో తప్పు ఉందో అక్కడ మీకు ఇస్తారు. ఆ దాన్ని బట్టి మీ బాండ్లో తప్పు ఉంది, మీ ఆధార్ కార్డులో రైట్ ఉంది, అప్పుడు మీరు ఒక ఎఫిడవిట్ చేయించుకొని దాన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ కూడా. అలాగే చాలా మందికి మెయిన్ వస్తుంది ఏంటంటే అక్కడ బ్యాంక్ అకౌంట్లోని చాలా మందికి బ్యాంక్ అకౌంట్స్కి ఐఎఫ్ఎస్సి కోడ్స్ అయితే కనుక మారిపోయమాట అండి. సో ఐఎఫ్ఎస్సి కోడ్స్ కూడా మీ మీ బుక్లోని కూడా కరెక్ట్గా ఉండాలి, ఎందుకంటే అక్కడ స్కాన్ చేసి పెడతారు కనుక. అలాగే ఇంకా మెయిన్ ఏంటంటే మీకు వచ్చేది అక్కడ మీకు బాండ్ ఉంది, ఆ బాండ్లోని అకౌంట్ నెంబరు, మెంబర్షిప్ నెంబరు, అలాగే మీకు సర్టిఫికేట్ నెంబరు, ఇష్యూ డేటు, అంటే మీరు ఎప్పుడు సబ్మిషన్, మీరు ఎప్పుడు అమౌంట్ కట్టారో ఆ డేటు, అలాగే మెచ్యూరిటీ డేటు, అలాగే అమౌంట్ ఎంత వేశారు, అలాగే మెచ్యూరిటీ అమౌంట్ ఎంత, ఇవన్నీ కూడా మీ బాండ్లో ఉంటాయి. సో ఎవరైతే మీకు క్లెయిమ్ చేశారో అప్పుడు ఆ బాండ్ ప్రకారమే క్లెయిమ్ చేస్తున్నారు, అందులో ఉన్న డీటెయిల్స్ ఇస్తున్నారు. కానీ ఇప్పుడైతే కనుక ఆ డీటెయిల్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, మీ అకౌంట్ నెంబర్ తప్పు, మీ నిన్నే నేను చేశాను అనమాట అండి, వాళ్ళ బాండ్లో ఉన్న డీటెయిల్స్ అన్నీ కరెక్టే కానీ అకౌంట్ నెంబర్ తప్పు, అలాగే మళ్ళీ ఏంటంటే మీ మెంబర్షిప్ నెంబర్ తప్పు, మీ ఇదేంటంటే మీ అమౌంట్ తప్పు, ఇలా వస్తుందన్నమాట. సో ఇలా వచ్చిన వాళ్ళందరికీ ఏంటంటే ప్రాబ్లము, మీ మీది మెచ్యూరిటీ అమౌంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రీ చేసి ఉంటారు, అంటే దాన్ని మళ్ళీ రీగా మళ్ళీ అంటే కంటిన్యూ చేసి ఉంటారు. అలా కంటిన్యూ చేసినప్పుడు మీ అకౌంట్ నెంబర్ మారి ఉంటుంది. సో అలాంటి వాళ్ళందరూ కూడా మీరు ఏం చేయాలంటే మీరు దగ్గరగా ఉన్న సహారా ఆఫీస్కి వెళ్ళి ఆ బాండ్ తాలూకా ఒకసారి మీరు నెట్లో చెక్ చేసుకొని ఆ ప్రింట్అవుట్ తీసుకొని మాకు ఇలా వస్తుంది ఏంటి ప్రాబ్లం అని మీరు కనుక్కోవాలన్నమాట. అప్పుడు మీ అకౌంట్ నెంబర్ మారుంటే వాళ్ళ దగ్గర ఉంటుంది కనుక వాళ్ళు మీకు ఇస్తారన్నమాట అండి. ఇప్పుడైతే కనుక నేను ఆన్లైన్లో ఓపెన్ చేసి మీకు అసలు ఎలా చూసుకోవాలి ఏంటి మీకు అయితే కనుక చెప్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
మీరు ఎలా తెలుసుకోవాలంటే మీ మొబైల్లోని సహారా ఇండియాని టైప్ చేసినట్లయితే గూగుల్లోకి వెళ్ళి సిఆర్సిఎస్, ఇది ఉన్నది సహారా ఇండియా వెబ్సైట్ మాట, Central Register of Cooperative Societies Sahara refund portal అన్నమాట అండి. ఇది సెంట్రల్ రిజిస్టర్డ్ అనమాట అండి. దీని మీద ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మెయిన్ వెబ్సైట్లోకి మనం వెళ్తాం అన్నమాట అండి. ఇది మీరు రిఫండ్ వాళ్ళు అన్నమాట, అంటే ఆల్రెడీ క్లెయిమ్ చేసేసిన వాళ్ళు ఇందులో పెట్టుకోవచ్చు, లేదా న్యూగా పెట్టుకోవాలన్నా సరే ఇందులోనే పెట్టుకోవాలన్నమాట అండి. దీని నుంచి మనం కొంచెం వెబ్సైట్ అనేది మనకి ఇక్కడ ఇస్తున్నారు చూడండి, బ్లూ కలర్లోని ఎంఓసిఆర్ఈ సబ్మిట్ అని అనేసి సిఆర్సిఎస్ జీఓవి డాట్ ఇన్ అది మాట అండి. ఇది రీ సబ్మిషన్ అనమాట. ఇక్కడ చూడండి, register submit your claim. Claim అనగానే మనది ఏదైనా క్లెయిమ్ చేసుకోవాలంటే దీనిలోకి వెళ్ళాలన్నమాట అండి, ఈ వెబ్సైట్లోకి, లేదా డైరెక్ట్గా అయితే కనుక మెయిన్ వెబ్సైట్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట అండి. ఇది మనం న్యూ సబ్మిషన్ పోర్టల్లోకి వెళ్దామండి. అంటే కొత్తగా సబ్మిషన్ చేయాలంటే ఇందులో మూడు ఆప్షన్స్ ఉన్నాయి: depositor register, depositor login, re submission login. ఈ మూడు ఆప్షన్స్ సహారా ఇండియాలోని ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు న్యూగా మనం రిజిస్ట్రేషన్ చేయాలంటే ఆధార్ కార్డ్ నెంబర్ వేయాలి. ఆధార్ కార్డ్కి ఏ నెంబర్ అయితే మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉందో ఆ నెంబర్ అక్కడ వేస్తే అక్కడ క్యాప్చ కొట్టినట్లయితే మనకి ఓటీపీ వెళ్తుందండి. ఆధార్కి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి మనకి ఓటీపీ అయితే వెళ్తుంది అన్నమాట అండి. అప్పుడు మనకి ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మన మొబైల్ నెంబర్ చెక్ చేసుకుంటారు అనమాట అండి. చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మనకి నెక్స్ట్ నుంచి ప్రాసెస్ వెళ్తుంది అనమాట అండి. బ్యాంక్ అకౌంట్, అలాగే మన బాండ్ తాలూకా డీటెయిల్స్ అవన్నీ కూడా అనమాట. అలాగే మనం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత లాగిన్ అవ్వాలన్నా కూడా ఆధార్కి ఇచ్చిన మొబైల్ నెంబరు, ఆధార్ నెంబర్తోని మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది అనమాట అండి. సో ఇప్పుడైతే కనుక మనము రీసబ్మిషన్లో లాగిన్ అవ్వాలంటే సిఆర్ఎన్ నెంబర్ అంటారు. సిఆర్ఎన్ నెంబర్ అంటే ఆల్రెడీ మీరు రిజిస్టర్ చేస్తున్నారు కదండి, క్లెయిమ్ చేసుకోవడానికి సిఆర్ఎన్ నెంబర్ ఉండాలన్నమాట. అప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ ఇచ్చి ఉంటారు. ఆ అప్లికేషన్ మీద ఉంటుందండి సిఆర్ఎన్ నెంబర్ అన్నమాట. క్లెయిమ్ రిక్వెస్ట్ నెంబర్ అంటారు. దానిలో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఈ క్యాప్చ ఇక్కడ కొట్టి వ్యాలిడేట్ అని కొట్టగానే అప్పుడు మీ ఫైల్ అనేది మీకు ఓపెన్ అవుతుంది అన్నమాట. ఆ సిఆర్ఎన్ నెంబర్ ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీ మొబైల్కి ఓటీపీ కూడా వస్తుందన్నమాట. అప్పుడు మెసేజ్ కూడా వచ్చి ఉంటుంది, చూసుకోండి. Applicant whose claim could not be processed on resubmission portal may may resubmit again their application on resubmission portal after the rectification of deficiencies already communicated to them. ఎవరికైతే డబ్బులు రాకుండా మీకు మెసేజ్ అయితే పెట్టామో ప్రాబ్లం ఉందని, అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ రీసబ్మిట్ చెయ్యండి అని ఇక్కడ చూడండి అటెన్షన్ అని రెడ్ మార్క్లో మనకి ఇచ్చారన్నమాట. అంటే ఎవరికైతే డబ్బులు రాదో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి వెళ్ళి ఓపెన్ చేసుకొని చూసుకోవాలన్నమాట అండి. మనకి లక్ష వరకు అయితే కనుక మనకి ఆల్రెడీ ఎప్పుడెప్పుడు అంటే claim amount, aggregate claim amount from అంటే ఫేజ్ వన్లో అయితే కనుక లక్ష వరకు ఇచ్చారన్నమాట అండి. ఫోర్టీన్త్ మే అని అన్నారు, మరి తెలియదు మరి అది వచ్చిందో లేదో మీకు తెలియాలి. ఫేజ్ టూ అయితే కనుక ఐదు లక్షలు అటండి. ఫేజ్ త్రీ అయితే కనుక ఇంకా ఎప్పుడు ఇస్తారన్నది వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారటండి. రీసబ్మిట్ అప్లికేషన్ మీరు పెట్టిన తర్వాత నలభై ఐదు రోజుల వరకు కూడా మీకు ఎలాంటిది వాళ్ళు చెప్పరమాట అండి. నలభై ఐదు వర్కింగ్ డేస్ అయిన తర్వాత మాత్రమే. వర్కింగ్ డేస్ అంటే మధ్యలో హాలిడేస్ ఇంకా అవన్నీ తీసేయాలి, ఆ హాలిడేస్తో మీకు పని లేదన్నమాట అండి.
అవన్నీ తీసిన తర్వాత అప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ అయిన తర్వాత మీ ఫోన్కి మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చింది అంటే మీకు ప్రాబ్లం ఉంది. మెసేజ్ రాకపోతే మీకు డబ్బులు పడతాయి. మెసేజ్ వస్తే కనుక కంపల్సరీ ఆ ప్రాబ్లం రెక్టిఫై చేసుకోవాలి. మీరు అదేంటో తెలియక వదిలేసి ఉంటే కనుక మీరు ఒకటే అనుకోండి, ఇప్పటివరకు మాకు డబ్బులు రాలేదు, మేము క్లెయిమ్ చేస్తామని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఒకసారి వెళ్ళి రీసబ్మిషన్ చేయండి. రీసబ్మిషన్కి నేను చెప్పాను కదా, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పట్టుకొని వెళ్ళండి అన్నమాట అండి. అలా మీరు సబ్మిషన్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ వాళ్ళు చెక్ చేసి ఆ రెక్టిఫై చేసి అప్పుడు మళ్ళీ మీకు అన్నది డబ్బులు వేయడం అన్నది జరుగుతుంది అన్నమాట అండి. ఇదైతే కనుక ఖచ్చితంగా మీరు అందరూ ఫాలో అవ్వాలి. ఎందుకంటే మన డబ్బులు మనకు రావాలంటే చెయ్యాలి తప్పదు అన్నమాట అండి. ఎన్నిసార్లైనా పెట్టాలి. ఇదైతే కనుక for refund for refunding depositor Sahara group of cooperative society, ఈ నాలుగింటి నుంచి మాత్రమే ఇస్తున్నారు అనమాట అండి. ఈ నాలుగు మీకు ఎవరైనా ఉండి ఇప్పటి వరకు పెట్టుకోకపోతే వాళ్ళు పెట్టుకోండి. Sahara credit cooperative society, Saharayan universal multi multipurpose society, అలాగే human I D human India credited cooperative society, అలాగే Sahara multi multiple cooperative societies. ఈ నాలుగింటి నుంచి మాత్రమే మీరు సబ్మిషన్ అన్నది చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఇంకా ఎక్స్ట్రాగా అయితే కనుక ఇంకా ఇవ్వలేదు అనమాట అండి. వాటన్నిటికీ ఇవ్వాలి, ఇంకా టైం పడుతుంది అనమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.